హాయ్ హలో, నిన్న చిరంజీవి గారి సినిమా సాంగ్ ఒకటైతే రిలీజ్ అయిందనమాట, శశిరేఖ. ఈ సాంగ్ అయితే రిలీజ్ అయ్యి, ఇంతకుముందు ప్రోమో రిలీజ్ అయినప్పుడు చాలామంది కూడా ట్రోల్ చేశారు ఈ ప్రోమోని. చిరంజీవి గారికి డ్యాన్సులు స్టెప్పులు ఇంత అవసరమా అనేసి అయితే ట్రోలింగ్ చూసాను నేను ఆన్లైన్లో. కానీ ఈరోజు సాంగ్ అయితే రిలీజ్ అయిన తర్వాత నాకు కూడా అయితే సాంగ్ చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మంచి మంచి స్టెప్స్ ఈ ఏజ్లో కూడా ఆయన చిరంజీవి గారు సెవెంటీ ఇయర్స్ అనమాట ఆయనకు. ఆయన ఈ ఏజ్లో కూడా ఎంత మంచి స్టెప్లు వేస్తున్నాడు అంటే వావ్, సూపర్ అసలు. నిజంగా అందరూ అభినందించాలి. ఎందుకంటే ఆ ఏజ్లో మనము ఎలా ఉంటామో ఉంటామో ఉండమో కూడా తెలియదు. కానీ ఈ ట్రోలర్స్ మాత్రము వాళ్ళకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అట్లా ఉండొచ్చు ట్రోలింగ్ చేసే వాళ్ళకు. వాళ్ళకి సెవెంటీ ఇయర్స్ వస్తే ఎలా ఉంటారో ఒకసారి ఊహించుకోండి. ఊహించుకొని తర్వాత ట్రోలింగ్ చేయండి. ఎందుకంటే సీనియర్ హీరోలని ట్రోలింగ్ చేయడము, ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు? సిక్స్టీ ఇయర్స్ కానీ సెవెంటీ ఇయర్స్ కానీ, రజనీకాంత్ ఇంకా సెవెంటీ ఫైవ్ ఇయర్స్ దాటినట్టున్నాడు. వాళ్ళని ఎందుకు ట్రోలింగ్ చేయడము? వాళ్ళు ఏదో వాళ్ళ పని ఏదో వాళ్ళు చేసుకుంటున్నారు, సినిమాలో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తున్నారు, అంతవరకే చూడాలి. కానీ ఎవరు ఎవరిని ట్రోలింగ్ చేయకూడదు, ఓకేనా? ఈ ట్విట్టర్లో చూస్తే మామూలు ట్రోలింగ్ ఉండదు, వాళ్ళు కావాలనే చేస్తారు. ఎందుకంటే రీచ్ పెరగాలి, వాళ్ళకు పది రూపాయలు చిల్లర వస్తుంది, అందుకనేసి వాళ్ళు ట్రోలింగ్ అయితే చేస్తుంటారు. అందుకే ఈ మధ్య చిరంజీవి గారు కానీ లేకపోతే ఎన్టీఆర్ గారు కానీ కోర్టుకు వెళ్ళడం జరిగింది, ఇలాంటి ట్రోలింగ్స్ అన్నీ ఆపేయండి. అలాగే వాళ్ళని పర్సనల్గా బ్రాండ్స్ ప్రమోట్ చేసుకోవడానికి ఎవరు పడితే వాళ్ళు వీడియోలు క్రియేట్ చేసుకొని ప్రమోట్ చేసుకుంటున్నారు. ఇట్లాంటి వేస్ట్ పనులు చేయకూడదు, వాళ్ళ నేమ్ పోతుందన్నమాట. ఇప్పుడు వాళ్ళని చూసి చాలామంది కొన్నారనుకోండి ప్రొడక్ట్స్, అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకే బ్యాడ్ నేమ్ వస్తుంది, ప్రొడక్ట్ మంచిగా లేకపోతే. కొంతమంది నిజంగానే అనుకుంటారు తెలియని వాళ్ళు, ఓ దీనికి ఎన్టీఆర్ గారు ప్రమోట్ చేస్తున్నారా, చిరంజీవి గారు ప్రమోట్ చేస్తున్నారా. వాళ్ళని ఆన్లైన్లో కొంతమంది డబ్బుల కోసము ట్రోలింగ్ చేయడం, ఇది చాలా పెద్ద తప్పు అనమాట. అందుకని కోర్టులో కూడా ఆర్డర్ వేసింది, ఇలాంటి వాళ్ళను ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాము, కేసు పెడితే యాక్షన్ తీసుకుంటాం. సో ట్రోలింగ్ చేసే వాళ్ళు చూసి జాగ్రత్తగా ట్రోలింగ్ చేయండి, అంతేగాని పర్సనల్గా ఎవరిని టార్గెట్ చేసి ట్రోలింగ్ చేయకూడదు. ఇంకొంతమంది ఉంటారు బూతుల బ్యాచ్ అనమాట, ఎవరు కూడా చదవడానికి కూడా రానటువంటి భాష యూజ్ చేసి ట్రోలింగ్ చేస్తుంటారు.
సో ఆ టాపిక్ అంతా మనం పక్కన పెడితే, నిన్న రిలీజ్ అయినటువంటి సాంగు శంకర్ వరప్రసాద్ పండగకు వస్తున్నారు ఈ సినిమా నుండి శశిరేఖ సాంగ్ చాలా బాగా నచ్చింది నాకైతే. నేను యాక్చువల్గా బాలయ్య ఫ్యాన్ను అయినా కూడా చిరంజీవి గారి సాంగు నాకు కూడా అయితే బాగా నచ్చింది. నయనతార గారి స్టెప్స్ కానివ్వండి, లేకపోతే ఆ లొకేషన్స్ కూడా అట్మాస్ఫియర్ చాలా బాగుంది. సింపుల్ స్టెప్స్, డాన్సర్స్ చాలా అద్భుతంగా అనిపించింది. మీకు ఈ సాంగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అందరి హీరోలను అభిమానించండి, అంతేగాని ఒకరి హీరోలు మీరు ఒకరి మీద అభిమానం ఉందనేసి ఇంకో హీరోని ట్రోలింగ్ చేయకండి. అది చాలా పెద్ద తప్పు అనమాట. అందరినీ అభిమానించండి, ఎందుకంటే డైరెక్టర్లు వాళ్ళే, ప్రొడ్యూసర్లు వాళ్ళే, హీరోలు మాత్రమే మారుతుంటారు. సో ఆడ వచ్చిన డబ్బులంతా కూడా ఇంకో హీరో మీద పెట్టి సినిమాలు తీస్తారు. ఎవరు? అదే ప్రొడ్యూసర్లు, అదే డైరెక్టర్స్. సో ఇక్కడ అభిమానము చూపించుకోండి, అంతేగాని మీ దురభిమానం అనేది చూపించకండి. అది ఎప్పటికైనా వేస్ట్ అనమాట. మీరు చూపించినా కూడా వేస్ట్. ఓకే.